హలో దోస్తులు, మంచిగున్నారా? ఈ ప్రకృతిలో మనకు తెలియని వింతలు విశేషాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మీకు ఒక వింత చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడంటే మనకి గాయాలు మానడానికి వివిధ రకాల ఆయింట్మెంట్లు, అయోడిన్లు ఎన్నో వచ్చినాయి. కానీ పూర్వకాలంలో ఆ ఆయింట్మెంట్, అయోడిన్ లేనప్పుడు వాళ్ళు గాయానికి మానడానికి ఈ విధమైన ఆకులు ఉపయోగించేవాళ్ళు దోస్తులు. ఈ విధంగా చూస్తే ఈ ఆకులు ఇలా మొగ్గలతోని ఈ విధంగా గుర్తుపట్టవచ్చు. ఈ విధమైన మొగ్గలు ఉంటాయి. ఈ ఆకులు ఇంత వెడల్పుతో ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ ఆకును కొన్ని ఆకులు తెంపుకొని గట్టిగా నలిసి దాంట్లో వచ్చే పసరుని ఈ విధంగా గట్టిగా నలిసి, ఈ విధంగా గట్టిగా నలిస్తే ఈ విధమైన పసరు వస్తుంది. ఈ పసరిని మనం అయోడిన్ లాగా గాయం పైన వేసి ఈ ఆకుని గాయం పైన కట్టేసినట్లయితే ఒక 2-3 రోజుల్లో ఎంత పెద్ద గాయమైనా మానిపోతుందని మన పూర్వీకులు చెప్తుంటారు ఫ్రెండ్స్. మీ ఏరియాలో కూడా ఇలాంటి ఆకులు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఏరియాలో దీన్ని నల్లాలమంటాం, మీ ఏరియాలో ఏమంటారో చెప్పండి ఫ్రెండ్స్.